అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మా ఊరు రైతు కబుర్లలో భాగంగా మా మామిడి తోటలో పూత వచ్చిండే విధానం గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రతి చెట్టు ఈ సంవత్సరం పూత అయితే చాలా చక్కగా వచ్చిందండి. అది కాయలు వచ్చేంత వరకు మనకు ఈ పూత ఎంతవరకు నిజమనేది అయితే కానీ తెలియదు. కాకపోతే పూత అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నది. ఇదే రకంగా మనకు ఈ పూతని గనక మనం చక్కగా టయానికి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే పూతలన్నీ కాయలుగా మారి రైతు ఎంతో అదృష్టవంతుడయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాకపోతే వాటికి తగిన కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం అనుకున్న వాటికంటే రైతు ఎక్కువ లాభపడి ఎక్కువ ఫలసాయం పొందేదానికి చాలా అవకాశం ఉంటుందండి. ఈ టయానికి ఇప్పటికైతే మేము రెండు కోటింగులు మందులు స్ప్రే చేసాము. ప్రతిరోజు వచ్చి ఏదైనా చీడపీడలు ఏమన్నా ఉన్నాయా ఏదనేసి ప్రతి చెట్టు గమనిస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇదే సీజన్ మనకు. ఈ సీజన్లో గనక మనం తగిన చర్యలు, తగిన తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు క్రాప్ అనేది తప్పకుండా ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూత టైంలో నీళ్లు పెట్టచ్చా పెట్టకూడదనే విషయానికి వస్తే ఈ సీజన్లో కాయ పిందులు వచ్చేంత వరకు నీళ్లు పెట్టకపోవడమే చాలా మంచిదండి. ఎందుకంటే ఒక్కసారి మనకు ఈ ఎండ ఎక్కువగా ఉన్నది. ఈ టైంలో గనక మనం నీళ్లు కానీ పెట్టినట్లయితే ఒక్కసారిగా పూత మొత్తం రాలిపోయేదానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు పెట్టకపోవడమే చాలా మంచిది. పిందెలు ఏర్పడిన తర్వాత ప్రతి చెట్టుకు తగిన మోతాదులో ఎరువులు వేస్తూ వాటితో పాటు నీరు పెట్టుకున్నట్లయితే కాయలు ఎదుగుదలకు ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ సమయంలో నీరు పెట్టకపోవడమే చాలా మంచిది.